అందరికీ హాయ్ అండి. సమ్మర్ వచ్చిందంటే చెరుకు రసానికి, కొబ్బరి బొండాలకి, ఇంకా ఫ్రూట్ జ్యూస్‌లకి చాలా గిరాకీ ఉంటుంది కదండీ. నాకైతే ఎప్పుడు మేము బయటకు వచ్చినా కానీ నాకు చెరుకు రసమే కావాలని అడుగుతానండి. మా వారు ఎప్పుడు ఇతని దగ్గరే తీసుకుంటాడు రెగ్యులర్‌గా. ఇది చూసారా? ఇక్కడ నేను ఐస్ వేస్తారేమో అని అనుకున్నాను. కాదటండి, అది చిన్న ఫ్రిడ్జ్ అంట. అందుకే ఇక్కడ చెరుకు రసం చల్లగా ఉంటుంది. అందుకనే మేము ఇక్కడే తీసుకుంటాము. ఎప్పుడు మనం బయటకు వచ్చినా కానీ ఒక బాటిల్ అయితే మన దగ్గర ఉంచుకుంటే ఇంకా చెరుకు రసం తీసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు ప్రయాణంలో కూడా. నేనైతే అలాగే చేస్తాను. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు తాగకండి. ఎందుకంటే చెరుకు రసం తాగితే షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని.